హాయ్ అండి. నేను ఇదివరకు మన ఆరోగ్యం బ్యాంక్లో డబ్బులాగే జాగ్రత్తగా చూసుకోవాలి, ఎక్కువ శ్రమ పడిపోకూడదు అన్నా. అందరూ చాలా చాలా కనెక్ట్ అయ్యారు, చాలా సపోర్ట్ ఇచ్చారు నాకు, అవునండి అని చెప్పి. ఎక్కడో కొంతమంది మాత్రం చేసుకోమా మొగుడికి పిల్లలకి చేసుకోకపోతే ఎలాగా అన్నారు. చెయ్యొద్దని ఎవరూ అనలేదు, ఎందుకు చెయ్యము, మగాళ్ళు వెళ్ళి ఉద్యోగం చే చెయ్యరా, అలాగే ఆడవాళ్ళు ఇంట్లో పని చేసుకుంటారు. ఆడవాళ్ళు ఇంకా కొంతమంది ఉద్యోగాలు చేస్తూ ఇంట్లో పని చేసుకుంటున్నారు కూడా. కాకపోతే నేను చెప్పింది చెయ్యండి పనిని, పని చేసే పని తగు మాత్రంగా ఉండి కావాల్సింది చేసి. ఇప్పుడు వాళ్ళు ఒకటి అడిగితే అయ్యో వాళ్ళకి ఇంకా అది ఇష్టం, ఇంకా అది చేయలేకపోయామే, ఇది చేయలేకపోయామే, లేకపోతే ఇల్లు ఇంకా అందంగా శుభ్రంగా ఉంచలేకపోయామే అని ఇల్లు సర్దేసుకుంటూ అలా ఎక్కువ ఓపికని వృధా చేసుకోవద్దు అని చెప్పింది అనుభవపూర్వకంగా. అన్ తర్వాత ఇప్పుడు మగవాళ్ళకి రిటైర్మెంట్ ఉంటుంది, మరి ఆడవాళ్ళకి రిటైర్మెంట్ ఉంటుందా? ఉండదు కదా. వాళ్ళు ఉన్నన్నాళ్ళు అలా ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. అంటే జ మనుషులు పెట్టుకుని అది చేయించుకోవచ్చు, కానీ అది కష్టం, ఆ మనిషి రాదు ఓసారి. అందరికీ కూడా అలా మనుషులు పెట్టుకుని చేయించుకునే స్తోమత ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేకపోతే బయట నుంచి క్యారేజీలు తెప్పించుకుంటారు. ఇప్పుడు చాలామంది చేసే పని అదే. అవి రెండు రోజులు తింటాం, తర్వాత మనకే సాయించదు. మగవాళ్ళ దాకా ఎందుకు, మనకే ఏంటో హితవుగా అనిపించదు. ఎందుకంటే అన్నేళ్ల నుంచి చిన్నప్పటి నుంచి మన అమ్మ చేసిన వంట, మన అమ్మ దగ్గర నుంచి ఎలా వంట చేయాలో అత్తగారి నుంచి అమ్మ దగ్గర నుంచి నేర్చుకుని మన పద్ధతిలో అది తినడానికి మన నాలుక అలవాటైపోతుంది. అలవాటైపోయి బయటవి ఓ రెండు రోజులు సరదాగా ఏదో బాగున్నట్టు అనిపిస్తుంది, కానీ తర్వాత అనిపించదు. అందుకని ఎందుకో మనకి మొగుడికి అయినా తగు మాత్రంగా కావాల్సినంత వండుకోవాలి కదా. వండుకోవాలంటే మన ఇంట్లో ఓపిక ఉండాలి కదా. మన ఒంట్లో ఓపిక ఉంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతాం, ఒకళ్ళ మీద ఆధారపడకుండా. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నేను చెప్పే మాట ఒకటే. ఇంకా మా వయసుకు వచ్చే వాళ్ళు ఎలాగా కష్టపడ్డాం అవన్నీ అయిపోయి అప్పుడు ఎవరు చెప్పలేదు జాగ్రత్తగా ఉండండి అమ్మా, ఓపిక జాగ్రత్తగా ఉంచుకోండి అమ్మా అని చెప్పలేదు. నాకే ఒకసారి మా ఆడపడుచు అంది, మా ఆడపడుచు తగు మాత్రంగా పనే చేస్తుంది, ఎక్కువ హైరాణ పడక పోకుండా. అందుకని తను అంది, వదిన ఎందుకు వాళ్ళకి ఇది ఇష్టం వీళ్ళకి ఇది ఇష్టం అని అన్ని రకాలుగా చేసేసుకుంటావు, నీ హెల్త్ గురించి కూడా ఆలోచించుకోవాలి కదా అని తను చెప్పింది అనమాట. అదే మాట నేను అందరికీ కూడా చెప్పాను. అందరూ ఇంకా మాకన్నా చిన్నవాళ్ళు ఉంటారు కదా, నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళ వాళ్ళు, వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్నైనా వాళ్ళు జాగ్రత్తగా కాపాడుకుంటారు అని చెప్పి. అలా అని ఇప్పుడు లేవలేని స్థితిలోనూ నేనేమీ లేను. నేను ఈ రోజుకి నేను ఈజీగా ఒక ఐదు ఆరుగురికి వండి పెట్టేయగలను, చేయగలను. కానీ అది అయిన తర్వాత అలసట అనేది ఒంట్లో ప్రవేశించింది. అలసటగా ఉండడం, ఏదైనా చిన్న జర్నీ చేసిన కొద్దీ అలసిపోవడం, తొందరగా అలసిపోవడం అన్నది ఉంది. భగవంతుడి దయ వలన భగవంతుడు ముందు నాకు ఏ రోజు ఎందుకు దండం పెట్టుకుంటానంటే నాకు బద్ధకం అనేది ఇవ్వలేదండి దేవుడు. అందుకని నాకు ఓపిక ఉన్నా లేకపోయినా నా విల్ పవర్తో నేను చేయగలుగుతాను చాలా పనులు. అది యాక్టివ్గా ఉండాలి, అలా నాకు ఇష్టం, అందుకని చేస్తూ ఉంటాను. కానీ నాకే తెలుస్తుంది ఒక్కొక్కసారి, నా అలసట నాకే తెలుస్తుంది. అందుకని మీరందరూ కూడా అలా అలసిపోకండి, ఎక్కువగా చేసేయకండి. పిల్లలకి చేయవలసిందే. అందులో చిన్నపిల్లలు ఉన్న తల్లులకి ఇంకా ఎక్కువ హైరాణ ఉంటుంది. బయట నుంచే తెచ్చిపెట్టేయడం అవన్నీ కూడా వాళ్ళకి మంచిది కాదు. అందుకని ఇంట్లో మీరు ఏదైనా చేసి జాగ్రత్తగా, ఆయిల్స్ అవన్నీ బయట మంచిగా ఉండవు కదా. పేరుకి పెద్ద హోటల్స్ ఎక్కువ రేట్ ఇస్తున్నారు, వాళ్ళు కూడా గొప్ప గొప్ప మంచి మంచివి ఏమీ వాడేయట్లేదు. ఫుడ్ కలర్స్ వేసేస్తారు. ఇవన్నీ పసిపాపల మీద తేడా చూపిస్తుంది తప్పకుండా ప్రభావం. ఇంకా మేము పాటి కల్తీ కొంత అంత లేదు. మా చిన్నప్పుడు కనీసం ముప్పై ఏళ్ళు వచ్చేదాకైనా ఆ ఫుడ్ తిన్నాం. ఈ పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళు వచ్చేలో కల్తీ అంతా. మీరు పూర్తి కల్తీ మీరు తినే ఆహారం. అందుకని జాగ్రత్తగా ఉండండి అందరూ. ఆరోగ్యం ముఖ్యం. ఎవరికి ఎంత డబ్బున్నా ఆరోగ్యమే ప్రధానము. ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మన చేత్తో మనం కలుపుకున్న కాఫీ, మన చేత్తో మనం వండుకున్న అంత కూర అన్నమైనా అది అమృతంతో సమానం. అది ఉంటాను. మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి. మీ విజయపన్నాల.